ఏ మీరు అనుకునండి అబ్బాయి.
మీరేంటమ్మా, ఏం చేస్తున్నావు?
సుబ్బారావు ఇటు రానా?
ఇట్రా సుబ్బారావు, ఇట్రా, ఎడకరా.
ఆడ ఒకడు బాలక. వాడు ఏం చేస్తున్నాడు?
నువ్వు కూడా తమ్ముడు ఇట్రా.
కాదమ్మా, జనాలు ఉండే చోట పని చేయకుండా మీకేం పని ఉంది? వేరే పని ఏముంది నీకు? ఉద్యోగం, వేరే ఉద్యోగం ఏమైనా ఉందా? ఎవరు మేము వచ్చి చూడాలా రోజు? ఇది నీదా పని, పని నాదా? వాళ్ళు రోజు ఫోన్లు చేసి మమ్మల్ని సతాయిస్తా ఉంటే మీరు ఇళ్లలో కూర్చుంటారా ఏంటి? ఏం చేస్తున్నావు నువ్వు? వచ్చి చూడలేదా ఇన్ని రోజుల నుంచి? ఏం లేరు. ఆయన ఏమో పది మంది ఎక్కువ ఉన్నారంటున్నాడు, నువ్వేమో వర్కర్స్ లేవని రాసి నాకు వర్కర్లు లేవని. ఇన్స్పెక్టర్కి ఫోన్ కరోజు వచ్చినప్పుడు ఉండాలిగా అతను.
అసలు పట్టించుకోవట్లా, వారంలో ఒక రోజు కూడా పేపర్ లోకల్ లోకల్లో ఇదండి.
మీరెందుకు ఊరుకుంటున్నారా? సున్నాని జాగో ఆఫీస్ కనే ఖడా కడదాలో వాళ్ళకి అప్ప చెప్పిన పని వాళ్ళు చేయాలా? మమ్మల్ని తిట్టించడం కాదు మీరు.
ఏందమ్మా ఇది?
ఏమన్నా ఊరు బయట ఉంటే చెప్పచ్చు, ఊర్లో ఆనందపేట ఎప్పుడుది పేట. అతనేమో ఆ ట్రైన్ రికమెండ్ ఏమో సంవత్సరాలు సంవత్సరాలు అతను నింపుతున్నాడు. నీకు అర్థం అవ్వలేదా? మొన్న వచ్చినప్పుడు చెప్పాగా. ఇన్స్పెక్టర్ మీకు యానిమల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, అతను రాసివ్వాలి కదా అర్జెంట్. ఇప్పుడు వర్షాలు మొదలవుతాయి, ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు పని?